ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల చరిత్ర పంతొమ్మిదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు పేతురు రాసిన రెండవ లేఖ మనం ధ్యానించుకుందాము. ఎందుకంటే నిన్నటి దినాన యూదా వ్రాసిన లేఖని ధ్యానించుకున్నాం. యూదా వ్రాసిన లేఖ, పేతురు వ్రాసిన లేఖ దాదాపు ఒకేలాగా ఉంటాయండి. ఈ రెండు లేఖలు కూడా హెచ్చరిక లేఖలు, వార్నింగ్ లెటర్స్ అంటారనమాట. ఎవరిని హెచ్చరిస్తున్నారంటే అబద్ధ బోధకులు, ఫాల్స్ టీచర్స్ని వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారనమాట. యూదా లేఖలో మనం చూస్తాము ఈ అబద్ధ బోధకులపై ఎలాంటి తీర్పు వస్తుంది అంటే, పాత నిబంధనలో మూడు సంఘటనలు తీసుకుంటాడు. అలాగే ముగ్గురు వ్యక్తులు, వాళ్ళ మీద ఎలాంటి తీర్పు వచ్చిందో అలాంటి తీర్పే దేవుడు మరి అబద్ధ బోధకుల మీద ఇస్తాడు, అబద్ధ బోధకులకి రాస్తాడు. అయితే ఈ మరి పేతురు ఈ రెండో లేఖ ఎప్పుడు రాశారంటే, రోమ్ చెరసాల్లో ఉంటారండి ఆయన. క్రీస్తు శకం అరవై ఏడులో తన శిలువ మరణానికి ముందుగా ఈ లేఖ రాస్తారనమాట. ఆయన రోమ్లో ఇరవై ఐదు సంవత్సరాలు సువార్త బోధించాడని జోసెఫస్ అనే హిస్టారియన్ రాస్తాడండి. ఆ పేతురుతో పాటు యోహాన్ కూడా ఉంటారనమాట. అయితే క్రీస్తు శకం అరవై ఆరులో నీరో చక్రవర్తి, రోమాన్ని పరిపాలిస్తున్న, రోమ్ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న నీరో చక్రవర్తి ఒక ఆజ్ఞ జారీ చేస్తాడండి. Arrest all the Christian leaders, అంటే క్రైస్తవ నాయకులని అందరినీ కూడా అరెస్ట్ చేయండి, చెరసాల్లో బంధించండి అని. దాని ఫలితంగా మరి రోమ్లో సువార్తను బోధిస్తున్న పేతురుని, ఎక్కడో సువార్త బోధిస్తున్న అంటే హిరాపోలిస బోధిస్తున్న పౌలుని అరెస్ట్ చేసి మరి తొమ్మిది నెలలు వాళ్ళు రోమ్లో మైమర్ టైనం అనే భయంకరమైనటువంటి చెరసాల్లో ఉంటారనమాట. అక్కడే ఇద్దరు కలుసుకుంటారండి. అక్కడే ఇద్దరు ఒకరి క్షేమాలు ఒకరు తెలుసుకుంటారు. ఒక్కొక్క అపోస్తలుని గురించి అడుగుతాడు పౌలు, ఎవరు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి. తోమా ఇండియాకు వెళ్ళారు, అలా అన్నీ చెప్తూ ఉంటారు. పెద్ద యాకోబ్ని కత్తితో చంపించేశాడు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటారు. అక్కడ ఆ చెరసాల్లోనే నలభై ఒక్క మందిని రక్షణలోకి నడిపిస్తారనమాట. అయితే అక్కడ ఉన్నప్పుడే, ఈ రోమ్ చెరసాల్లో ఉన్నప్పుడు క్రీస్తు శకం అరవై ఏడులో పేతురు రెండవ లేఖను రాస్తాడండి. అది కూడా తన శిలువ మరణానికి కొద్దిగా ముందన్నమాట. చెరసాలలో, చీకటి చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు వాళ్లతో మాట్లాడుతూ ఉన్నారనమాట. అందుకే మీరు చూడండి, పౌలు కూడా క్రీస్తు శకం అరవై నుంచి అరవై రెండు వరకు మొదటిసారి చెరసాల్లో ఉంటాడు. అప్పుడు అది హౌస్ అరెస్ట్ అనమాట. ఇలా కాదు, ఇంత భయంకరంగా కాదు. అప్పుడు నాలుగు లేఖలు రాస్తాడండి. ప్రిజన్ ఎపిసల్స్ అంటారనమాట. అందులో చాలా ముఖ్యమైనది ఎఫెసీలకు రాసినటువంటి లేఖ, అతి పరిశుద్ధ స్థలంతో పోలుస్తారు. కొలొసీలకు రాసిన లేఖ, ఫిలిప్పీలకు రాసిన లేఖ, ఒకటి ఫిలేమోనునకు రాసిన లేఖ. కొలొసి సంఘం వాళ్ళ ఇంట్లో కూడుకుంటుందన్నమాట. తర్వాత మీరు ప్రకటన గ్రంథం చూస్తే మరి క్రీస్తు శకం తొంభై ఆరులో డొమిషియన్ చక్రవర్తి ఆయనని పత్మాసు ద్వీపం, ఏజియన్ సముద్రంలో ఉంటుందండి. ఆ ద్వీపంలో ఉన్న చెరసాల్లో బంధించినప్పుడు అది కూడా చీకటి చెరసాల అన్నమాట. అప్పుడు దేవుడు ఆయనకి అనేక దర్శనాల ద్వారా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఆ యుగాంతం ఎలా అవుతుంది అని ఆయనతో మాట్లాడుతుంటే అదంతా లిఖిస్తారనమాట. సో ఆ చెరసాలలో బంధించబడినప్పుడు శ్రమల మధ్యలో దేవుడు వాళ్ళతో మాట్లాడతారు. పేతురుతో కూడా మాట్లాడిన విషయాలు, రెండవ రాకడ గురించి ఎలా జరుగుతుందని చాలా అద్భుతంగా పేతురు గారితో దేవుడు మాట్లాడతారండి. ఇందులో మూడు అధ్యాయాలు ఉంటాయండి. మొదటి అధ్యాయంలో ఏం రాస్తాడంటే క్రైస్తవ వ్యక్తిత్వాన్ని ఎలా మనము పెంపొందించుకోవాలి, ఆత్మలో ఎదగాలి. ఇంగ్లీష్లో చెప్తా అండి, కల్టివేషన్ ఆఫ్ క్రిస్టియన్ క్యారెక్టర్. యేసు ప్రభు రూపంలోనికి మనం రోజు రోజు మెల్లమెల్లగా ఎలా ఎదగాలి అని అనమాట. నేను మీకు చార్ట్ ద్వారా చూపిస్తా అండి. క్రైస్తవ వ్యక్తిత్వమును పెంపొందించుకొనుట, కల్టివేషన్ ఆఫ్ క్రిస్టియన్ క్యారెక్టర్. పేతురు గారు అంటారు, విశ్వాసమునకు మంచితనమును జోడించండి, మంచితనమునకు విజ్ఞానము, విజ్ఞానమునకు ఇంద్రియ నిగ్రహము, ఇంద్రియ నిగ్రహమునకు సహనాన్ని జత చేయండి, సహనానికి దైవభక్తిని జత చేయండి, దైవభక్తికి సోదర ప్రేమను, సోదర ప్రేమకు క్రీస్తు ప్రేమను జత చేయండి. మీకు అవసరమైన గుణములు ఇవే, ఇవే మిమ్మల్ని క్రీస్తు రూపంలోకి మార్చి పరలోకానికి తీసుకొని వెళ్తాయి అని. ఇప్పుడు మనం వీటిని గురించి ధ్యానించుకుందాం. మనం ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లా ఎట్లా ఒక్కొక్క క్లాస్ మనం ఎదుగుతూ ఉంటామో అలాగే మన ఆత్మలో ఎలా ఎదగాలి అని మొదటి అధ్యాయంలో చెప్తారండి. రెండో అధ్యాయం ఏంటంటే అబద్ధ బోధకులకు హెచ్చరికలు అన్నమాట. ఎలాంటి తీర్పు వాళ్ళకి ఇవ్వబడుతుంది అని మరి ఇంకా వాళ్ళ యొక్క లక్షణాలు కూడా రాస్తాడండి, అబద్ధ బోధకులు ఎలా ఉంటారని. తర్వాత మూడో అధ్యాయంలో రెండవ రాకడని గురించి, ఎందుకు ఆలస్యం అవుతుంది, వస్తారు వస్తారంటున్నారు ప్రభు రావట్లేదేంటి అని అంటే, అలా కాదు, ప్రభు రాకడ ఆలస్యమైందంటే అది మన మంచి కోసమే, ఎవరూ నశించిపోవుట ఆయన చిత్తం కాదు కనుక మనందరం కూడా మరి హృదయ పరివర్తన చెంది పాపాన్ని విడిచిపెట్టి అందరము ఆయన రెండో రాకడ కొరకు వేచి ఉండాలి, పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి అని చెప్తాడు. మొత్తం ఇన్ ఏ నట్షెల్ అంటే బ్రీఫ్గా క్లుప్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే we all have to move from worldliness to godliness. అంటే ఈ లోక రీత్యా జీవించకుండా లోకులలాగా దేవుని బిడ్డల్లాగా, యేసుక్రీస్తులాగా, అపోస్తులాగా, పునీతులాగా యేసుక్రీస్తు నడిచిన దారిలో అపోస్తులు ఎలా నడిచారో మనం కూడా అలా నడవాలి అని ఆయన మరణానికి ముందు ఆ రోమ్ చెరసాల నుండి పేతురు గారి లేఖను రాస్తారండి. ఎలా ఉంటుంది అంటే ఒక తండ్రి తన పిల్లలకి రాసినట్లుగా, ఆయన మనకి తండ్రే కదా, దేవుడిచ్చిన తండ్రి, ఆత్మీయ తండ్రి. మరి మొదటి పరిశుద్ధ తండ్రి గారు పాపుగారు అని మనం అంటాం. ఆయనను ఎక్కడైతే సిలువ వేస్తారో ఆ వాటికన్ కొండ మీద, మరి అక్కడేనండి ఇప్పుడు పాపుగారులందరూ కూడా మన పరిశుద్ధ తండ్రులు నివసించేదన్నమాట. చూద్దామండి ఎలా ఆయన మొదలు పెట్టాడో, అది కూడా చాలా ముఖ్యం అన్నమాట. యేసుక్రీస్తు సేవకుడను అపోస్తులుడునైన సీమోను పేతురు నుండి ఆయన రాసేది. అందువల్ల ఏ లేఖ ఎవరిది అని తెలుసుకుంటారు. యేసుక్రీస్తు సేవకుడని అంటే గ్రీక్ భాషలో చూస్తే sanctified by Lord Jesus Christ, యేసుక్రీస్తు ద్వారా శుద్ధి చేయబడిన, ఆయన వాక్యంతో ఆయన రక్తంతో శుద్ధి చేయబడిన నేను, అపోస్తులైన నేను రాయినది అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఏమంటున్నారంటే ఆ దేవుని నుండి, యేసుక్రీస్తు నుండి వచ్చిన నీతి ద్వారా మాకు దేవుడిచ్చినటువంటి ఆ విశ్వాసం ఎవరెవరికి ఇచ్చారో వాళ్ళందరికీ రాస్తున్నాను. పేతురు ప్రపంచంలో ఉన్న అందరికండి, అందరూ క్రైస్తవులకి, యేసు ప్రభుని విశ్వసించే క్రైస్తవులు, విశ్వాసులందరికీ, విశ్వాసులు ఆయనను విశ్వసించే వాళ్ళు అంటే ఆయనకి విధేయించే అందరికీ అన్నమాట. ఆ దేవుని నీతి నుండి, యేసుక్రీస్తు నీతి నుండి మాకు అనుగ్రహించబడిన విశ్వాసం ఎవరెవరికి ఉందో వాళ్ళందరికీ నేను రాస్తూ ఉన్నాను అని చెప్తున్నారనమాట. అందుకే ఒక్కొక్క లైన్ చదివి ధ్యానించాలండి. ఇంకా దేవుని గూర్చిన జ్ఞానము, యేసుక్రీస్తు గూర్చిన జ్ఞానం నుండి మీకు కృపా శాంతి విస్తరించునుగాక. ఈ మాట మీరు ధ్యానించండి. మీకు శాంతి, ఆ తర్వాత కృప ఎప్పుడు విస్తరిస్తుందంటే దేవుని గూర్చిన జ్ఞానం. పాత నిబంధన అంతా కూడా యేసుక్రీస్తుని గూర్చిన జ్ఞానం. ఈ జ్ఞానం అంటే బైబిల్ గ్రంథం అన్నమాట. ఈ జ్ఞానం ద్వారానే మీకు శాంతి వస్తుంది. ఈ జ్ఞానాన్ని కలిగి ఉంటే మీరు లోకుల్లాగా జీవించరు. మనము దేవుని కొరకు పిలువబడిన వాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి, మనల్ని ఆయన ఎందుకు పిలిచారు? ఈ మాట ఒకటో అధ్యాయంలో మూడో వచనం అన్నమాట. అందులో కూడా మూడు మాటలు ఉంటాయి. సో మూడో మాట అప్పుడు ఏమంటారంటే ఒకటో అధ్యాయము మూడో వచనంలో సి అంటారు. మూడులో మూడు మాటలు ఉన్నాయన్నమాట. Three C one, second Peter one three C అన్నమాట. అట్లా చదువుకోవాలి. ఏమంటున్నారంటే దేవుడు మనల్ని ఎందుకు పిలిచారంటే ఆయన మహిమలో మంచితనంలో పాలు పంచుకోవడానికి. ఆయన మహిమలో మంచితనంలో పాలు పంచుకోవడానికి యేసుక్రీస్తు నన్ను పిలిచాడు. ఎఫెసీ ఒకటి నాలుగు అన్నమాట. ఆయన ఎదుట మనం పరిశుద్ధులుగా యథార్థంగా జీవించడానికి మనల్ని పిలిచాడు. ముందు పరిశుద్ధంగా ఉండడానికి, blameless, be holy and blameless, యథార్థంగా. రెండవది ఆయన మహిమలో మంచితనంలో మనం పాలు పంచుకోవాలి. ఈ మహిమ మంచితనం అంటే రెండు ఒకటేనండి. నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది, సినాయి పర్వతం మీద మోషే దేవుడు మాట్లాడుకుంటున్నప్పుడు మోషే ఒక్క ప్రార్థన చేస్తాడు, ప్రభా నేను నీ మహిమను చూడని. అప్పుడు దేవుడు అంటారు, నా మంచితనం నీ ముందు నేను కనబరుస్తాను. ఈయన అడిగింది ఏంటంటే నీ మహిమ చూడాలి, let me see your glory. దేవుడు ఏమంటారంటే I will reveal my goodness before you. మరి నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరు చూస్తే, నేను ఎవరు అంటే మోషే, ప్రభువు అయిన నేను కరుణామయుడను, దయామయుడను, ప్రజల పాపములను మన్నించువాడను, నమ్మదగిన దేవుడను, నిత్యము ప్రేమ చూపించే దేవుడను అని ఆయన మంచితనాన్ని గురించి చెప్తారు దేవుడు సినాయి పర్వతం మీద మోషేకి. కానీ మనకి ఆ దేవుడే ఈ లోకంలోకి వచ్చేసారు యేసు ప్రభు రూపంలో. ఆయన మంచితనం అంతా మనకిచ్చారనమాట. ఎంత మంచితనం అండి. ఇదో నేను ఈరోజు ఇక్కడ మీ ముందు నిలబడి వాక్యం చెప్తున్నా అంటే ఆయన మంచితనం, ఆయన కృప, యేసు ప్రభు యొక్క కృప నా కొరకు ఆయన సిలువలో మరణించి తన రక్తంతో నన్ను కడిగి ఆయన నీతి వస్త్రాన్ని నాకిచ్చి పరలోక తండ్రితో సమాధానపరిచి పరిశుద్ధాత్మనిచ్చి ఆయన నన్ను వాడుకుంటూ ఉన్నారు. ఆయన యొక్క మహిమలో మంచితనంలో మనకి పాలు పంచి ఇవ్వడానికి దేవుడు మిమ్మల్ని పిలిచారండి. పేతుర్ని పిలిచినట్లే మనల్ని కూడా పిలిచారు. అదే చెప్తున్నాడు. కనుక మీరు ఎలా ఎదగాలి అంటే ఆయన అనుభవంతో చెప్తున్నాడు అనమాట. పేతురు అరవై ఏడులో చెప్తున్నాడు మరణానికి ముందు, మీ అందరికీ విశ్వాసం ఉంది కదా, విశ్వాసంగ్రం అది కూడా అపోస్తులు పన్నెండు మంది కలిసి తయారు చేసిన ప్రార్థన అండి. ఇంగ్లీష్లో అపోజల్స్ క్రీడ్ అంటారు. పరలోక తండ్రి, సకల సృష్టికర్త విశ్వసిస్తున్నాం, శిలువలో మరణించిన యేసు ప్రభువుని విశ్వసిస్తున్నాం, పరిశుద్ధాత్మని పునరుత్థానాన్ని విశ్వసిస్తున్నాం అని చెప్తాం కదా, నిత్య జీవాన్ని విశ్వసిస్తున్నాం అని చెప్తున్నాం కదా. సో అది అన్నమాట. మీరు మీకు విశ్వాసం ఉంది కదా, ఆ తండ్రి దేవుని మీద, యేసు ప్రభు మీద, పరిశుద్ధాత్మ మీద, మీకు అది మొదటి స్టెప్ అన్నమాట. విశ్వాసం ఉంది. ఆ విశ్వాసము నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే మీ విశ్వాసానికి మంచితనాన్ని మీరు జోడించండి. మీకు విశ్వాసం ఉంది, యేసు ప్రభు ఎంత మంచివాడో మీకు కదా, మీరు కూడా ఆ మంచితనాన్ని లోకానికి పంచండి. అప్పుడు అపోస్తుల కార్యాలు తొమ్మిది ముప్పై ఆరు మీరు చదివితే అండి, అక్కడ ఆ తబిత అనే విశ్వాసిని ఉంటుంది. ఆమె ఒక టైలర్ అన్నమాట. అక్కడ జాలర్లు చేపలు పట్టడానికి వెళ్ళి ఆ తుఫాన్లో మరణిస్తే వాళ్ళ భార్యలకి, విధవరాళ్ళకి బట్టలు కుట్టించి అన్నం పెట్టి వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తే ఒక తల్లిలాగా ఉంటుంది అనమాట. ఆమె ఎంత మంచితనం అన్నమాట. ఇంకా మీరు అపోస్తుల కార్యాలు పదకొండు ఇరవై నాలుగు చదివితే బర్నబా మంచివాడు, పరిశుద్ధాత్మతో విశ్వాసంతో నింపబడిన. ఎవరిని మీరు మంచివాళ్ళు అంటారండి? మీకు అవసరంలో సహాయం చేసిన వాళ్ళు కదా, అవసరంలో సహాయం చేసిన వాళ్ళు మంచివాళ్ళు. ఆ మంచితనాన్ని కలిగి ఉండి ఏ మంచితనం మీరు తీసుకున్నారో ప్రభు నుంచి మీ చుట్టూ ఉన్న వాళ్ళకి పంచండి. ఇదే మీరు అర్థం చేసుకోండి. క్రిస్టియానిటీ అంటే ఊరికే జపాలు చెప్పడం కాదు. దేవుని నుంచి ఏ ప్రేమ పొందారో అది చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఇదే మంచితనం అన్నమాట. అందరికీ మంచి చెయ్యండి. యేసు ప్రభు పరిశుద్ధాత్మని పొంది అంతటా తిరుగుచు అందరికీ మంచి చేసి భూలోకాన్ని మంచితో నింపాడు. మనం కూడా మంచితో నింపాలన్నమాట. సో మీకు విశ్వాసం ఉంటే నెక్స్ట్ మీరు మంచి చేస్తూ ఉండండి.
అందరికీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి సహాయం చేయండి. గుప్పెళ్ళు విప్పి మనం సహాయం చేయాలి. ఎందుకంటే మూడో యోహాన్లో రాస్తాడు అనమాట యోహాను, మంచిని చేసేవాళ్ళు దేవునికి చెందిన వాళ్ళు. ఒక మతం అవసరం లేదండి మంచి చేయాలంటే. మంచిని చేసేవాళ్ళు దేవునికి చెందిన వాళ్ళు అనమాట. సో విశ్వాసానికి మంచితనాన్ని జోడించండి. ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ అనమాట. సో ఈ మంచితనం తర్వాత నెక్స్ట్ ఏంటి? విజ్ఞానాన్ని కలిగి ఉండండి. దేవుని యొక్క జ్ఞానం మీరు డైరెక్ట్గా ఈ బైబిల్ గ్రంథంలో నుంచే చదవండి అని చెప్తున్నారు. లేదంటే మీరు యేసుక్రీస్తుతో ఉన్నవాళ్ళు, ఆయన నుంచి డైరెక్ట్గా విన్న వాళ్ళ నుంచి వాళ్ళ సందేశాల్ని వినండి. ముందు ఒరిజినల్ సోర్స్ ఏంటంటే బైబిల్ గ్రంథాన్ని చదవండి. తర్వాత అపోస్తుల బోధన, అపోస్తుల కార్యాల్లో ఉంటాయి పదిహేడు సందేశాలు. పేతురు, స్టీఫెన్ వీళ్ళంతా బోధిస్తారు. స్టీఫెన్ది ఏడో అధ్యాయంలో ఉంటుంది. పదమూడు నుంచి పౌలు ఉంటాయన్నమాట. వాళ్ళు పౌలు దేవుని నుంచి డైరెక్ట్గా వింటాడండి. అపోస్తులు యేసు ప్రభుతో ఉంటారన్నమాట. మరి స్టీఫెన్ అపోస్తులతో ఉన్నాడన్నమాట. వాళ్ళ బోధనని వినండి. మీరు మీ విశ్వాసాన్ని మీరు బలపరుచుకోండి. ఎందుకు చెప్తున్నాడంటే ఈయన ముప్పైలో వీళ్ళ అపోస్తులు పరిశుద్ధాత్మని పొంది సువార్తను బోధిస్తుంటే ఇప్పుడు అరవై ఏడు వచ్చేసరికి అబద్ధ బోధకులు ప్రవేశించారన్నమాట. సంఘాల్లోనికి ప్రవేశించి వాళ్ళు ఎలా బోధిస్తున్నారనంటే దేవుని యొక్క కృప పాపం చేయడానికి స్వేచ్ఛగా మార్చేశారు. మీరు ఎన్ని పాపాలైనా చేయండి, యేసు ప్రభు కరుణామయుడు కనుక ఆయన మన్నిస్తాడు, అంటే పాపంలో కొనసాగొచ్చు అని చెప్తున్నారు. దాని వలన చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఆ దాని ఫలితంగా మరి విశ్వాసులు చాలా డ్యామేజ్ అయిపోతున్నారు. కనుక we have to stop this false teaching and also the damage caused by their false teaching అన్నమాట. ఒకేసారి మరణించాలి. నిన్న కూడా నేను చెప్పాను, మనం పాపానికి ఒకేసారి మరణించాలి. యేసుప్రభు ఒకేసారి మరణించారు. ఒకేసారి మనం మరణించి సమాధి చేయబడి అప్పుడు యేసుక్రీస్తుని ధరించుకొని లేవాలి. దాన్ని బ్యాప్టిజం అని రోమా ఆరులో పౌలు వివరిస్తాడండి. బ్యాప్టిజం అంటే ఏంటి అని. నీళ్ళలో మునగడం అంటే వాక్యం అనే నీళ్ళు, దాని ప్రకారం మనం జీవించాలి అని చెప్తాడనమాట. సో ముందు మీకు విశ్వాసం ఉంటే మీరు మంచి పనులు చెయ్యండి. మంచి పనులు యేసు ప్రభులాగా మంచి పనులు చేయండి. దాన్ని బట్టి మీరు యేసు ప్రభు శిష్యులని తెలుసుకుంటారు. తర్వాత నెక్స్ట్ మీకు ఈ విజ్ఞానం ఉండాలి. బైబిల్ జ్ఞానం లేకుండా ఎవరేం చెప్తే యూట్యూబ్లో అది వినడము, ఇక్కడ వినడము, ఈ చర్చి ఎన్ని సంఘాలకు వెళ్తారండి? మీరు ఎక్కడ రక్షించబడ్డారో అక్కడే ఉండి అక్కడే మీరు నమ్మకంగా పనిచేయండి.
అక్కడే ఉండి పని చేయండి. ఇక్కడ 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 అక్కడ అలా వద్దు. బైబిల్ చదువుకోండి. ఎలా మీరు రక్షించబడ్డారు? నేను ఈ సంఘంలో రక్షించబడ్డాను, ఈ సంఘానికి చెందిన దాన్ని. అందరూ వింటారు వాక్యం, కానీ ఈ సంఘంలో నా పాత్రగా దేవుడు నాకు చెప్పారు, నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి సంఘానికి అని. అలాగనమాట. మంచితనం తర్వాత ఏంటంటే విజ్ఞానం, బైబిల్ జ్ఞానం మీరు కలిగి ఉండాలి. ఒక్క సువార్త కనీసం మత్తయి సువార్త చదవండి. ఎన్ని సంవత్సరాలు క్రైస్తవులుగా ఉన్నారు, ఒక్క అధ్యాయమైనా చదివారా? ఏదో అట్లా వెళ్ళేసి వచ్చాము అయిపోయింది, తర్వాత శరీర వాంఛల ప్రకారం జీవించడమా? ఇన్ని చూస్తున్నాం మనం. మత్తయి ఇరవై నాలుగు చదవండి. ఆ తర్వాత ఈ జ్ఞానం కలిగి ఉన్న తర్వాత ఇంకా ఇంద్రియ నిగ్రహం అన్నమాట. మనకేముండాలంటే సెల్ఫ్ కంట్రోల్, పరిశుద్ధాత్మ మనలోకి వస్తారండి. ఈ జ్ఞానం మనం కలిగి ఉన్న తర్వాత ఆయనే బోధిస్తారు, ఆయనే చెప్తారనమాట. కన్ను లేదంటే అది చూడకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మన కన్నులని కంట్రోల్ చేస్తారు. పాపం చూడకూడదు. తర్వాత ఏదంటే అది మాట్లాడకూడదు, ఏదంటే అది తినకూడదు. దానియేలుకి చెప్తారు మాంసం విగ్రహాలకు అర్పించబడింది తినకూడదు. మరి యోసేపు అదో పరాయి స్త్రీని తాకూడదు, ఇది దేవుని ఆలయం. మన సెల్ఫ్ కంట్రోల్ అన్నమాట. ప్రాణాత్మ శరీరాల్ని పరిశుద్ధాత్మ దేవుడు కంట్రోల్ చేస్తారండి. ఒక పోలీస్ ఆఫీసర్ లాగా కన్నుల దగ్గర ఉండి ఏదంటే అది లోపలికి రానివ్వడు. ఇక్కడ ఉండి ఏదంటే అది బయటికి కాదు లోపలికి హృదయంలోకి రానివ్వడు. ఏదంటే అది వినడం కాదు, కంట్రోల్ చేసి సెల్ఫ్ కంట్రోల్ అంటారు. ఒకరు ఒక మాట అంటే పది మాటలు అనరండి పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు. యేసుప్రభులాగా ఉంటారనమాట. ఇంద్రియ నిగ్రహం అనమాట. నెక్స్ట్ ఇంద్రియ నిగ్రహానికి మీరు సహనాన్ని జత చేయండి, ఓర్పు, శ్రమల్లో ఓర్పు కలిగి ఉండండి అని చెప్తాడు. ఆ తర్వాత దైవభక్తి అంటే ఇంగ్లీష్లో బాగుందండి. నేను ఇంగ్లీష్ బైబిల్ తర్వాత తెలుగులో రెండు పెట్టుకొని చదువుతాను ప్రతిసారి, మూడు బైబిల్స్ మినిమం. అయితే అక్కడ గాడ్లీనెస్ అని ఉంటుందన్నమాట. మనము వరల్డ్లీ పీపుల్ లాగా ఉండకూడదండి. దేవుని బిడ్డలుగా యేసు ప్రభులాగా ఆయన పరిశుద్ధతని కలిగి లోకాన్ని శరీర వాంఛల ప్రకారం జీవించకూడదు. We have to move from worldliness to godliness. Babylonia అంటే హృదయం నిండా ఈ లోక ఆశలు, శరీర వాంఛలు, నేత్రాశ. జెరూసలేం అంటే దేవుని యొక్క సన్నిధి అనమాట, దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ దేవుడు ఉండేదన్నమాట. సో మీరు ఈ దైవభక్తిని కలిగి ఉండండి అని చెప్తారు. చివరికి సోదర ప్రేమ, తర్వాత క్రీస్తు ప్రేమ అన్నమాట. సోదర ప్రేమ అంటే ఆదిమ సంఘం, అపోస్తుల కార్యాలు నాలుగులో చూసాం కదండి, ముప్పై రెండు నుంచి.
వాళ్ళకున్నది అందరూ ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. క్రీస్తు శరీరం అంటే యేసుప్రభు కుటుంబంలాగా, దేవుని కుటుంబంలాగా అందరూ పంచుకోవాలండి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళతో పంచుకోవాలి. అదే క్రైస్తవత్వం అంటే. తర్వాత ఫైనల్గా ప్రేమ అంటాడనమాట. ఆ ప్రేమ ఏంటంటే క్రీస్తు ప్రేమ, త్యాగమైన ప్రేమ. అందుకే వాళ్ళు వాళ్ళ శరీరాల్ని త్యాగం చేస్తారు. క్రీస్తుని ప్రేమించారు, వాళ్ళ శరీరాన్ని ప్రేమించలేదు అపోస్తులు అనమాట. ఇదంతా రాసి మీరు ఈ విధంగా ఉంటే పరలోకానికి చేరుకుంటారని చెప్పి నేను ఎప్పుడు ఇది మీకు రాయాలి, ఇది మీకు చెప్పాలి అనిపించింది. త్వరలో నేను ఈ భౌతిక శరీరాన్ని విడిచిపెడుతున్నాను, అంటే నేను మరణించబోతున్నాను అని చెప్తాడనమాట. కానీ నేను మరణించిన తర్వాత కూడా మీరు ఇలాగే జీవించండి అని చెప్పి రాస్తాడండి. నేను త్వరలో మరణించబోతున్నాను అంటే ఆయన శిలువ మరణానికి డేట్ కూడా ఫిక్స్ చేశాడనమాట నీరో చక్రవర్తి. ప్రభు నాకు ముందే చెప్పారు, నేను మరణించిన తర్వాత కూడా నా బిడ్డలారా మీరు ఈ విధంగా జీవించండి అని పేతురు గారు మనకి బోధిస్తున్నారు. ముగించే ముందు ఒకసారి ముఖ్యాంశాలు చదువుతా అండి, మీరు స్క్రీన్ మీద చూసి దయచేసి రాసుకునండి. అపోస్తుల చరిత్ర పంతొమ్మిదవ భాగం, పేతురు రాసిన రెండవ లేఖ, క్రీస్తు శకం అరవై ఏడులో హెచ్చరిక లేఖ అని కూడా అంటారండి. ఈ లేఖ ముఖ్య ఉద్దేశము అబద్ధ బోధకుల పరిచర్యను మరియు వారి బోధన వలన కలుగు అవినీతిని నిరోధించుట, to prevent the work of false teachers and the immorality which results from such teaching. దేవుని కృపను పాప జీవితంను కొనసాగించు స్వేచ్ఛగా మార్చి యేసుక్రీస్తును తిరస్కరిస్తూ ఉన్నారు ఈ అబద్ధ బోధకులు. ఈ సమస్యకు పరిష్కారం దేవుని సత్యమైన జ్ఞానమునకు అంటి పెట్టుకొని ఉండుట మరియు యేసుక్రీస్తుతో ఉన్నవారు ఆయన బోధించిన దాన్ని వినిన వారి సందేశములకు అంటి పెట్టుకొని ఉండుట, అంటే అపోస్తుల యొక్క బోధన అన్నమాట. బెరయా సంఘం. పేతురు రెండవ లేఖ పరిశోధన మూడు ముఖ్య భాగాలండి. క్రీస్తు వ్యక్తిత్వంను పెంపొందించుకొనుట, అబద్ధ బోధకులను ఖండించుట, క్రీస్తు రెండవ రాకడ పట్ల విశ్వాసం. ఇంగ్లీష్లో కూడా చదువుతా అండి. Survey of Second Peter, cultivation of Christian character, condemnation of false teachers, confidence of Christ return. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామంనకు స్తోత్రం కలుగును గాక. పేతురు గారు బోధించినట్లుగా మీరు క్రైస్తవ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకొనండి, ఆత్మలో ఎదగండి అని చెప్పి ఎలా చెప్పారో, విశ్వాసానికి మంచితనాన్ని, మంచితనానికి విజ్ఞానాన్ని, విజ్ఞానానికి ఇంద్రియ నిగ్రహాన్ని, ఇంద్రియ నిగ్రహానికి సహనాన్ని, సహనానికి దైవభక్తిని, దైవభక్తికి సోదర ప్రేమను, సోదర ప్రేమకు ప్రేమను, క్రీస్తు ప్రేమను జత చేయండి. అప్పుడు మీరు పరలోక తండ్రి ఇంటికి మీరు వెళ్ళగలుగుతారు అని పేతురు గారు రాసినట్లుగా ప్రతిరోజు మేము ఈ విధంగా ఆత్మలో ఎదిగి ఒకరోజు పరలోక తండ్రి ఇంటికి చేరుకొనడానికి కృప దయచేయండి. యేసు ప్రభు చూపిన దారిలో, అపోస్తులు చూపించిన దారిలో, పునీతులు చూపించిన దారిలో నడిచే కృపని అందరికీ దయచేయండి. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పేతురు బోధించినట్లుగా మరి యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని పెంపొందించుకునే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేదురుగాక. God bless you. Have a blessed.